మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డిపై ఎంపీ మిథున్ రెడ్డి ఫైర్ అయ్యారు. ముఖ్యమంత్రి డబ్బులు తీసుకోకుండానే న్యాయంగా పనిచేశావా అని మిథున్ రెడ్డి ప్రశ్నించారు. న్యాయంగా పనిచేశానని కిరణ్ కుమార్ రెడ్డి ప్రమాణం చేయాలని అన్నారు. ప్రమాణం చేయలేదంటే నువ్వు అమర్నాథ్కు పుట్టలేదని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇక ఎంపీ మిథున్ రెడ్డి శివశక్తి పాలన గురించి ఎందుకు తప్పుగా మాట్లాడుతున్నావని ఆగ్రహం వ్యక్తం చేశారు. హెరిటేజ్ డైరీ కన్నా శివశక్తి డైరీలో పాలకు అధిక రేటు ఇస్తున్నావని ఆయన వెల్లడించారు.
ఆయన 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి ఊరు వదిలి పారిపోయినాడు. అతనుకు విశ్వాసం అనే మాట విలువ తెలియని వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ చేసింది, కాంగ్రెస్ పార్టీ వదిలి చెప్పుల పార్టీకి పోయినాడు. చెప్పుల పార్టీ నుంచి మళ్ళీ కూడా మళ్ళా కాంగ్రెస్ చేరినాడు. మళ్ళీ ఇప్పుడు ఆస్తులు కాపాడుకునే దానికి బీజేపీకి వచ్చినాడు. ఇక్కడికి వచ్చి వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉన్నాడు. నేను కిరణ్ కుమార్ రెడ్డికి నేను సూటిగా చెప్తాను, నువ్వు అమర్నాథ్ రెడ్డి అనే వ్యక్తికి పుట్టింటే, మీ నాయన అమర్నాథ్ రెడ్డి అయితే నువ్వు చెప్పిన కాణిపాకంలో నువ్వు ప్రమాణం చెయ్యి, ముఖ్యమంత్రిగా నువ్వు ఏమాత్రం డబ్బులు తీసుకోకుండా న్యాయంగా పనిచేసినావని. నువ్వు చెప్పే కండిషన్లు అన్నిటికీ నేను వచ్చి ప్రమాణం చేస్తాను. నువ్వు ప్రమాణం చేయలేదు అంటే నువ్వు ఒక మాడాగాడు కింద లెక్కేసుకుంటావు. నీ వచ్చే 3 రోజుల్లో చెయ్యి, లేదంటే నువ్వు అమర్నాథ్ రెడ్డికి పుట్టని ఒక మాడాగాడు. నువ్వు ఏదంటే నోటికి వచ్చింది మాట్లాడతాను. 3.5 సంవత్సరం నీకు అవకాశం వచ్చింది, రాజశేఖర రెడ్డి గారు ఉండాల్సిన పదవిలో నువ్వు ఉన్నావు. ఏం చేసినావు నువ్వు పుంగనూరుకి? మిగతా ఏ